మంచిది, దేవునికి మహిమ కలుగును గాక. నిజానికి మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. హల్లెలూయా, హల్లెలూయా. రైట్, ఈ క్రిస్మస్ దినంలోనే మనకి ఒక శ్రేష్టమైన థింగ్ ఏంటంటే, ప్రతిసారి ఎన్నో వర్తమానాలు మనం వింటూ ఉంటాం. వింటామేమో సి మందిరాల్లో కానీ, ప్రసంగాల్లో, I mean సభలలో కానీ ఎన్నో వర్తమానాలు వింటూ ఉంటాం. బట్ ఈ క్రిస్మస్ సీజన్లోనే క్రీస్తు యొక్క పుట్టుకని మరి ఎక్కువగా ధ్యానిస్తాం. హల్లెలూయా. ఎందుకు తెలుసా? మనలో నశించిపోయిన ఆత్మని బ్రతికించుకోవటానికి. హల్లెలూయా. నిజానికి పదకొండు నెలలు లోకంలో బ్రతికాము, లోకానుసారంగా ఉన్నామేమో. బట్ ఈ యొక్క వా మాసము అదొక సంబరముగాను అదొక సంతోషంగాను మన కుటుంబంలో ఉంటుంది. హల్లెలూయా. అవునా కదా? మనకి తెలియని ఆనందము వెల్లువిరుస్తుంది. అదేవిధంగా బైబిల్లో కూడా యేసుక్రీస్తు ప్రభులు వారు పుట్టినప్పుడు అక్కడ ఒక ఆనందము వెల్లువిరిసిందంట. ఏంటది? ఒక ఆనందము. నిజానికి మీకు ఒక సందర్భం వచ్చింది కాబట్టి ఒక మాట జ్ఞాపకం చేస్తాను. లూకా సువార్తలో ఒక మాట ఉంటుంది, రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో. ఒకసారి చదవండి.
వారి యొద్దకు వచ్చి నిలిచెను.
ఆ,
ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి.
ఉమ్. చాలమ్మా, ఒకసారి అన్న నా వైపు చూడండి. అక్కడ ఏం జరుగుతుంది? యేసుక్రీస్తు వారు జన్మించారు. ప్రభువు దూత అక్కడికి వచ్చి వారి వారి మధ్య నిలిచినందున చెప్పాలి,
ప్రభు మహిమ వారి చుట్టూ వారు మిక్కిలి భయపడి భయపడి
ప్రకాశించెను, వారు మిక్కిలి భయపడిరి. అయితే నా ప్రశ్న ఏంటంటే, మహిమ ఉన్నవాళ్ళు భయపడతారా? హల్లెలూయా. నిజానికి అక్కడ జరుగుతున్న కార్యము గొప్పది, అవునా? నిజానికి దేవుని దూత అక్కడ నిలుచున్నది అంటే అక్కడ మహిమ అక్కడ ప్రకాశింపచేసింది అని అక్కడ రాయబడి ఉంది. కానీ ఆ మహిమను చూసి వీరు ఏం చేశారు? భయపడ్డారు. ఎందుకు మహిమను చూసి భయపడ్డాడు మనిషి? అక్కడ భయపడిన వ్యక్తులు ఎవరు? గొర్రెల కాపరులు, అవునా కదా? సి మనందరికి తెలుసు, ఇది ఎన్నో సందర్భాలు వినుంటాం యాక్చువల్గా. సో దేవుడు నా మదిలో ఉంచిన మాటను మీతో మాట్లాడతాను. ఎందుకంటే మహిమను చూసి ఎవరైనా భయపడతారా? భయపడతారా? మహిమను చూసి ఎవరు కూడా భయపడరు. కానీ అక్కడ ఎందుకు భయపడుతున్నారు అంటే, నిజానికి మనకి మొట్టమొదటి మానవుడైన ఎవరు? ఆదాము మహిమని కోల్పోయాడు. ఏం చేశాడు? మహిమని కోల్పోయాడు. ఆ మహిమని కోల్పోయినప్పుడు నిజానికి మనం గమనిస్తే ఆ కోల్పోయిన స్వారూప్యము మనము కూడా కోల్పోయాము. అందుకని ఏమనుంది? ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమని పొందలేకపోతున్నాం. హల్లెలూయా. నిజానికి here is the problem. But nowadays నిజానికి బైబిల్ చదువుతాం, అవునా? బైబిల్ చదివినప్పుడు ఆ వాక్యము కొంత జర్నీ చేయగానే కొంత గడిచిన తర్వాత మనకి జ్ఞానం పెరిగిందా భయం పెరిగిందా అంటే భయం పెరిగిందనే చెప్తాం, జ్ఞానం పెరిగిందని చెప్పాం. ఎందుకంటే ఒక కన్ఫ్యూజన్, ఓ my God, ఈ చరిత్ర అంతా ఏంటి, బైబిల్ నాతో ఏం మాట్లాడుతుంది, నాకు అర్థం కావట్లేదు, ఇలాంటి చిన్న ప్రశ్నలు వస్తాయి, అవునా? అలాగే ఒక వ్యక్తికి కూడా లోకంలో కొంత I mean ఎదుగుతున్న కొద్ది కూడా జీవితం పట్ల ఒక భయం ఏర్పడుతుంది. అతనికి తెలియని ఒక భయం, బాధ్యత అనే భయం, అవునా కదా? సి అది ఎన్నో భయాలకి అవకాశము I mean చోటు చేసుకుంటుంది ఈ లోకంలో మనిషి మానవ నైతిక దినములలో, I mean మనుగడలో చెప్పాలంటే. అయితే ఇక్కడ నేనేమంటానంటే నిజానికి మొదటి మానవుడు ఏదైతే మహిమని కోల్పోయాడో, బట్ ఆ మహిమ గొర్రెల కాపరులలో లేదు, అవునా కదా? అదే మహిమ గొర్రెల కాపరుల్లో లేదు. అప్పటి వరకు మనందరికీ మీకు అర్థమయ్యే మాటలో చెప్తాను, మహిమ అంటే పరిశుద్ధాత్మ దేవుడు అంటారు యాజ్ పర్ క్రిస్టియన్ టెర్మినాలజీలో, అవునా? సి హోలీ స్పిరిట్ అంటే అప్పటి వరకు పాత నిబంధన కాలంలో అప్పటి వరకు పరిశుద్ధాత్మ దేవుడు ప్రణాళికను బట్టి వస్తూ పోతూ ఉండేవాడు, అవునా? సి ఆ వస్తూ పోతూ ఉన్న క్రమం ఉంది. కానీ యేసుక్రీస్తు వచ్చి ఆయన మరణానంతరమే పరిశుద్ధాత్మ నేటికి మనం నిలిచి ఉండటం చూస్తాం. హల్లెలూయా. అప్పుడు అది పుట్టిన దినం, ఆయన ఆయన పుట్టిన వైఖరిలో మరి హోలీ స్పిరిట్ ఎగ్జిస్ట్లో ఉందా? హల్లెలూయా. అప్పుడు వస్తూ పోతూ ఉంది, అంతేకాని హోలీ స్పిరిట్ లేదని కాదు దాని ఉద్దేశం. అయితే ఇక్కడ మనం గమనిస్తే ఒక విషయాన్ని మనం గమనించాలి. అయితే అక్కడ గొర్రెల కాపరులకి ఆయన కనపడ్డాడు. హల్లెలూయా. అసలు గొర్రెల కాపరులకి ఎందుకు కనపడ్డాడు? మహిమను చూసి వీరు ఎందుకు భయపడ్డారు అంటే చాలా మంది అని అనుకుంటాం, ఆ వెలుగును చూసి వాళ్ళు ఏదో దయ్యం అనుకున్నారు అందుకే భయపడ్డారని. హల్లెలూయా. నిజానికి ప్రభు నా మధ్యలో వచ్చిన ఆలోచన ఏంటంటే, ఆ మహిమని వీరిలో మహిమ లేదు కనుక దాన్ని వీళ్ళు గుర్తించాల. హల్లెలూయా. ఈ దినమున దేవుడు నిన్ను దర్శిస్తాడనే అనుభవాన్ని, దేవుడు మహిమను నువ్వు పొందుకుంటావనే అనుభవాన్ని నీలో మహిమ లేకపోతే నువ్వు దేవుణ్ణి గుర్తించలేవు. జీవము కలిగిన వాక్యము సంచరిస్తున్నా కూడా దానిలో జీవాన్ని చూడలేని స్థితిగతులు ఎందరికో ఉన్నాయి. ఆమేన్. సో ప్రియ దేవుని బిడ్డలారా, అదే విధంగా మనం గమనిస్తే ఇక్కడ ఇంకో మాట మనం ఆలోచన చేస్తాం, ఏమని? గొర్రెల కాపరులకు ఆయన ఎందుకు కనపడ్డాడు? హల్లెలూయా. అయితే ఇక్కడ మనం ఆలోచన చేస్తే మీకు ఒక మాట చెప్తా. మొదటి గొర్రెల కాపరి ఎవరంటే హేబెలు, అవునా? ఎవరు? హేబెలు దేవుడికి ఏం చేశాడు? బలిగా ఇచ్చాడు, శ్రేష్టమైన బలిని అర్పించాడు. మీరు గమనిస్తే జీవ గ్రంథంలో మీరు ధ్యానిస్తూ వస్తే పాత నిబంధన నుంచి చాలా వరకు కూడా హేబెలు నుంచి ఆదాము కానీ, సారీ మోషే కానీ, దావీదు కానీ, అలా మీరు ఎవరు చూసుకున్నా కూడా అబ్రహాము కానీ, ఎవరు చూసుకున్నా ఏం చేశారు?
గొర్రెలే కాచారు. హల్లెలూయా. అయితే ఇక్కడ మీకు ఒక మాట చెప్తా. నిజానికి గొర్రెల కాపరులకే దేవుడు ఎందుకు దర్శించాడంటే అది అదొక సింబాలిక్గా దేవుడు లోకానికి ఏదో చెప్పాలని ఆశపడుతున్నాడు. అంటే నిజానికి గొర్రెల కాపరులు అంటే చాలా చిన్న చూపు లోకానికి. అది నేను చెప్తున్న మాట లేకపోతే ఇంకొక దైవజనుడు చెప్పిన మాట కాదు, జీవగ్రంథం చెప్పిన మాట. ఏమని? జీవగ్రంథం చెప్పిన మాట. మీ మీ చేతిలో ఉన్న జీవగ్రంథాలు ఒకసారి తెరిచి చూడండి. ఒకసారి ఆదికాండం నలభై ఏడవ అధ్యాయము, త్వర త్వరగా త్వర త్వరగా ముగించేసుకున్నాం. ఆదికాండం నలభై ఏడవ అధ్యాయము మూడవ వచనం ఒక్కసారి చదవండి.
ఫరో అతని సహోదరులను చూచి మీ వృత్తి ఏమిటని అడిగినప్పుడు వారు నీ దాసులమైన మేమును మా పూర్వీకులను గొర్రెల కాపరులమని ఫరోతో చెప్పిరి.
చాలమ్మా. ఏంటంటే వాళ్ళ వృత్తి గొర్రెల కాపరులంట. ఎవరు? యాకోబు, ఇస్సాకు, అబ్రహాము, యోసేపు, ఎవరు చూసుకున్నా కూడా వారి వృత్తి ఏంటంట? గొర్రెల కాపరులు. నిజానికి అయితే ఆశ్చర్యం ఏంటో తెలుసా? దాని పై వచనాల్లో ఒక మాట రాయబడుతుంది నలభై ఆరో అధ్యాయంలోనే, నలభై ఆరు ముప్పై మూడు అనుకుంటా. ఒకసారి చదువునా?
గొర్రెల కాపరి అయిన ప్రతివాడు ఐగుప్తీయులకు హేయుడు గనుక.
చాలు మా. ఐగుప్తీయులకి ఏమిటంట? హేయులు. హేయ హేయమైనది అంటే అవమానమైనది, అసహ్యమైనది, జుగుప్సాకరమైనది. హల్లెలూయా. అయితే ఇక్కడ మనం గమనిస్తే మనం గమనిస్తే అక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. ఆల్రెడీ యోసేపు నుంచి అందరూ వారి వృత్తి కూడా గొర్రెల కాపరులే. అయితే ఆ గొర్రెల కాపరులు అంటే అక్కడ రాజులుగా ఉన్న ఐగుప్తీయులకి హేయము అంటే అసహ్యము. నిజంగా చెప్పాలంటే ఆ అసహ్యమైన అనుభవాన్ని బట్టి దేవుడు ఏం చేశాడు తెలుసా? నిజానికి నీ లోకములో నిన్ను నా అనుకున్న వారు కావచ్చు, రక్త సంబంధికులు కావచ్చు, అయిన వారు కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, నిన్ను అవమానిస్తున్నారేమో, నిన్ను తక్కువగా చూస్తున్నారేమో. హల్లెలూయా. నిన్ను నిజానికి అసహ్యంగా భావిస్తున్నారేమో. అందుకని వారిలో లేని I mean మహిమ లేదు కనుక వారు ఏ రీతిగా భయానికి లోనవుతున్నారో, నిజానికి అక్కడ వారు మహిమ వారి చుట్టూతా ప్రకాశిస్తున్నా కూడా వారు మహిమను గుర్తించే స్థితిలో లేరు. అందుకే వారిని భయము అలుముకున్నది, భయము ఏలుబడి చేస్తుంది. నిజానికి నిన్ను నా అనుకున్న వారు దూరము చేసుకున్నప్పుడు కూడా నీలో మహిమ గనక ఉంటే ఖచ్చితంగా నువ్వు దేవుని వైపు చూస్తావు. ఆ మహిమ లేకపోతే నేను ఒంటరినయ్యానని నువ్వు లోకము వైపు చూస్తావు. అప్పుడు నిన్ను భయము ఏలుబడి చేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. సో ప్రియ దేవుని బిడ్డలారా, అందుకని మనము లేఖనము సెలవిస్తుంది ఏమని? పాపము చేసి మనము దేవుడు అనుగ్రహించు మహిమని పొందలేకపోయాం. హల్లెలూయా.
అయితే ప్రభు అంటున్నాడు, ఈ దినమున అటువంటి దూరము చేయబడిన వారికి, హేయముగా ఎంచబడిన వారి కొరకు, అవమానించబడిన వారి కొరకు, ఒంటరి అయిన వాడి కొరకు నేను నేను తోడై I mean నేను మీకు తోడై ఉన్నాను అంటున్నాడు ఆయన. హల్లెలూయా. నమ్మిన వారు ఆమేనని చెప్దామా? హల్లెలూయా. అందుకనే పౌలు భక్తుడు అంటాడు ఒక మాట, ఫస్ట్ కొరింథీలో ఒక మాట రాయబడి ఉంటుంది, ఘనహీనమైనదిగా విత్తాడంట అతను. హల్లెలూయా. ఎలా విత్తాడు? ఘనహీనమైనదిగా విత్తబడి మహిమ గలదిగా లేపబడిందంట. ఏంటది? ఆయన శరీరాన్ని అతను విత్తటం జరిగింది. హల్లెలూయా. ఆ శరీరాన్ని అతను దేవునిలో విత్తటము జరిగింది. అందుకే ప్రభు అంటాడు, గోధుమ గింజ మట్టిలో నాటబడి మరణము చూడకుండా అది ఎలాగు జీవము చూచును అని. హల్లెలూయా. అందుకని మనం ఎదుర్కొనే శ్రమలలో మనము పాలివారైనప్పుడు దేవుడు జయించాడు కనుక, అందుకే ఒక మాట ఉంటుంది ఏమని, నేను లోకమును జయించి నన్ను మీరును లోకమును జయిస్తారు. హల్లెలూయా. శ్రమల వైపు చూడొద్దు, నా వైపు చూడండి అంటున్నాడు. సో ప్రియ దేవుని బిడ్డలారా, నిజానికి మహిమ మన మధ్యనే సంచరిస్తుంది, అవునా కదా? మహిమ మనలో ఏ విధంగా తగ్గిపోలేదు. అప్పటి వరకు లేని మహిమ అప్పుడే I mean గొర్రెల కాపరులకి ప్రత్యక్షమైందంట. హల్లెలూయా. చాలా మంది గొర్రెల కాపరులు అది చూసి భయపడ్డారు అని అంటాం, కానీ భయానికి ముందు వారిని వారిని వారు చూసింది ఏమి? మహిమని. కానీ మహిమని చూసి మహిమని గుర్తించట్లా, భయాన్ని రియలైజ్ అయ్యారు వాళ్ళు. హల్లెలూయా, హల్లెలూయా. నిజానికి మన జీవితాల్లో కూడా వాక్యము కానీ దేవుడు కానీ లేనప్పుడు నిజానికి నీకు ఒక దాన్ని ఏమంటారు, ఒక బలహీనమైన పరిస్థితి ఎదుర్కొన్నప్పుడు నీకు మహిమని మర్చిపోయి నువ్వు భయాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నావు. హల్లెలూయా. నిజానికి ఇంకెంతకాలము భయానికి లోబడతాం? ఇంకెంతకాలము భయము మన బ్రతుకులని, మన జీవితాలని, మన కుటుంబాలని ఏలుబడి చేస్తుంది? సో ప్రియ దేవుని బిడ్డలారా, నిజానికి మనల్ని ఏలుబడి చేయాల్సింది భయం, బల భయము కాదు. మనల్ని ఏలుబడి చేయాల్సింది ఏంటి? మహిమ ఏలుబడి చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. సో ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే ఒక మాట అంటాడు. నిజానికి పాత నిబంధనలో మనకు ఒక మాట తెలుసు, మోషే దేవుణ్ణి చూశాడా లేదా? హల్లెలూయా, చూశాడు. అంటే అందుకే మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోండి, రెండవ కొరింథీలో రాయబడి ఉంటుంది. ఓకే, సమయం లేదు కాబట్టి నేను ముగించేస్తున్నాను. రెండవ కొరింథీలో మూడవ అధ్యాయం ఏడవ ఏడవ వచనం నుంచి మీరు తర్వాత చదువుకోండి ఇంటికి వెళ్ళిన తర్వాత. అక్కడ ఏమని రాయబడి ఉంటుందంటే, దేవుడు I mean దేవుణ్ణి మోషే చూశాడు. ఆ మహిమ కొండ దిగి వచ్చిన తర్వాత కొండ కింద ఉన్న ప్రజలు కూడా అతని ముఖాన్ని చూడలేకపోయారంట. అంటే ఆ మొ ఆ మహిమ చూడలేక ఆ ముసుగు వేసుకున్నాడని ఉంది. కాకపోతే ఆ మహిమ కొంతకాలానికి తగ్గిపోతుందంట. అక్కడ రాయబడి ఉన్న మాట అదే, ఆ మహిమ కొంతకాలానికి తగ్గిపోతుంది. కానీ అక్కడ ఒక మాట ఏమని రాయబడింది తెలుసా? మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనం ఒక్క మాట చదువునా.
మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక అధిక మహిమను పొందుచు ప్రభువు ఆత్మ చేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము.
ఆ, చాలమ్మా. ఏంటంట, ఇప్పుడు మోషే ముసుగు వేసుకున్నాడు, కానీ నీకు నాకు ముసుగు తీయబడింది. హల్లెలూయా, హల్లెలూయా. నిజానికి ఆ అవమానం అనే ముసుగు, భయం అనే ముసుగు తొలగించబడి మహిమ అనే ప్రభావము నిన్ను ఏలుబడి చేయాలి. హల్లెలూయా. ఇంకెంతకాలం ఆ ముసుగుల వెనక మనం బ్రతుకుతాం? సో ప్రియదేవుని బిడ్డలారా, ప్రియదేవుని సంగమా, మన జీవితాలను దేవుని మహిమకు అప్పగించుకోవాలి. అంటే దేవుని ఆత్మచేత నింపబడాలి. సో దేవుని ఆత్మకు అవకాశం ఇచ్చి దేవుని ఆత్మచేత నింపబడి ఆయన వాక్యానికి ప్రాధాన్యత ఇస్తే మన బ్రతుకులు ఎలా ఉంటాయంటే ఏమవుతాయంట? మహిమ నుంచి అధిక మహిమలోనికి వస్తాయంట. అందుకే నా ప్రభు అంటాడు, ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఒక మాట రాయబడింది ఐదు ఇరవై ఏడులో, నిజానికి ఒక మహిమ గల సంఘముగా మనం ఉండాలని. చదువునా ఐదు ఇరవై ఏడు.
అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి కళంకమైనను ముడతయైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్ర పరిశు పరిశుద్ధ పరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను.
ఓకే, ఆ ఉమ్. ఓకే, ఉమ్. చాలమ్మా. ఏం చేశాడంట? వాక్యముతో ఉదక స్నానము చేయించడానికి. మ- ఎప్పుడైతే మనం వాక్యముతో ఉదక స్నానం అంటే వాక్యమే మనం అవ్వాలి, మనమే వాక్యం అవ్వాలి. హల్లెలూయా, హల్లెలూయా. వాక్యాన్ని నువ్వు ధ్యానిస్తున్నావు అంటే ఒక ద- ఒక దైవజనుడు చెప్తాడు, మనమే నడిచే బైబిల్లో అని. హల్లెలూయా. మనము నడిచే జీవ గ్రంథముగా మార్చబడాలి. హల్లెలూయా. అందుకే దాన్ని ఉదక స్నానము చేయబడింది. అంటే దానిలో నువ్వు నానబెట్టబడాలి. You are soaking in that word actually. So ఎప్పుడైతే నువ్వు ఆ వాక్యముతో నువ్వు నానబెట్టబడతావో నువ్వు మహిమ గలవాడివిగా పొదగబడతావు. ఆమేన్, ఆమేన్. మోషే ముసుగు వేసి మహిమని కప్పిపెట్టాడేమో, కానీ నీకు ముసుగు తీసేసి నా ప్రభువే మహిమగా కనపరచబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. సో ప్రియ దేవుని బిడ్డలారా, అప్పటి దినాలలో గొర్రెల కాపరులు మహిమని చూసే అనుభవం లేదు. బట్ నేడు క్రీస్తు వచ్చి కొన్ని వేల సంవత్సరాలు గడిచిపోయాయి. బట్ ఇప్పుడు మనకి తెలియాల్సింది ఏంటో తెలుసా? ఆ మహిమ మనలోనే ఉంది, ఆ మహిమ మన ద్వారానే ఉంది, ఆ మహిమ మనతోనే ఉన్నది అనేది నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. సో ప్రియ దేవుని బిడ్డలారా, అట్టి అనుభవములో గనక నువ్వు నడిచి దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఆత్మచేత నింపబడినట్లయితే ఖచ్చితంగా ముసుగులేని మహిమను నువ్వు చూడగలుగుతావు, ముసుగులేని మహిమలో నువ్వు ట్రావెల్ చేయగలుగుతావు. అప్పుడు నిన్ను ఏ భయము ఏలుబడి చేయదు, ఏ అవమానము ఏలుబడి చేయదు. అందుకని ని- ఈ దినమును మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటో తెలుసా? నేటి కుటుంబాలలో ఏదైతే ఏలుబడి చేస్తుందో అది ప్రభువుకి అప్పగించండి. ప్రభు యొద్ద ఉన్న మహిమను మనం తీసుకుందాం. హల్లెలూయా. అట్టి స్థితిలో మనం ఎదగాలని ప్రభు దాసుడిగా మీకు హెచ్చరిక చేస్తూ ఈ కొద్ది మాటలు మనం వినికిడిలో ముగిస్తున్నాం. God bless you all.